మనకు బయట బండి మీద దొరికే లెమన్ సోడాను అచ్చు అలాగే అదే టేస్ట్తో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని పెనములో రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని మంచిగా పౌడర్ చేసుకోండి. ఇలా పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడిని జల్లించుకోవాలి. ఇందులో బరక పౌడర్ ఉంటే దాన్ని తీసేసుకోండి. ఇప్పుడు ఇలా జల్లించుకున్న పొడిని ఒక కంటైనర్లో వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడికి ఆరు టేబుల్ స్పూన్ల సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పొడిని దాదాపుగా ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ఐస్ క్యూబ్స్ వేసి ఒక నిమ్మకాయని పిండుకోండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర పొడిని ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సోడాని వేసుకోండి. లేదు అంటే మంచినీళ్ళు కూడా ఒక గ్లాస్ వేసుకోవచ్చు. మన నిమ్మకాయ సోడా రెడీ అయిపోయింది. తాగి ఎలా ఉందో చెప్పండి.